చూసింది అమ్మవారు చూసి అక్కడ భావాస్వరూపంతో ఉంది కానీ అమ్మవారు అనుగ్రహించింది ఇక్కడ మన్మధుడు కొంతకాలం పాటు నీ కంటికి కనపడడు కానీ ఒక్క రచీదేవికి మాత్రం కనపడేటట్టుగా అనుగ్రహిస్తూ శరీరం లేకుండానే మన్మధుడు అందరి మీద బాణాలు వేసి పునరుత్పత్తి జరిగేటట్టుగా ఆమె మళ్ళీ అనుగ్రహించింది అప్పుడు పరమశివుడు జోక్యం చేసుకుని రతీదేవి యొక్క ఏడుపు విని మళ్ళీ ఒకనొకప్పుడు శ్రీ మహావిష్ణువు కృష్ణావతారం స్వీకరించిన నాడు ప్రజ్యుమ్నుడన్న పేరుతో పుడతాడు శంబరాసురుడన్న రాక్షసుడు తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తే రక్షించుకుంటావు అప్పుడు మళ్ళీ రూపాన్ని పొంది నువ్వు చూడడానికి వీలవుతాడు అప్పటి వరకు రూపం లేకుండానే మన్మధుడు బాణాలు వేస్తాడని అనుగ్రహించాడు ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న వేయచ్చు ఏమండి మన్మధుడు లేకపోవడం చాలా అదృష్టం కదా ఆయన ఉండబట్టే కదా మనందరం పుట్టడం చావడం ఇవన్నీ జరుగుతున్నాయి ఈ గొడవ లేకపోతే ఎంత బాగుండేదండి మళ్ళీ మన్మధుడిని బతికించినట్టు అని కానీ మీరు ఒకటి అర్థం చేసుకోండి మన్మధుడు ఉండాలి ఎందుకు ఉండాలి అంటే మన్మధుడు ఉంటేనే శరీరాలు వస్తాయి శరీరం వస్తే పుణ్యం చెయ్యొచ్చు శరీరం ఉంటే రామాయణం చదవచ్చు శరీరం ఉంది కాబట్టి నేను పార్వతీ కళ్యాణం చెప్తున్నాను శరీరం ఉంది కాబట్టి మీరు వింటున్నారు శరీరం ఉంది కాబట్టి బిడ్డల్ని కని పితృణాన్ని తీర్చుకోవచ్చు శరీరం ఉంటే భగవద్గ్రంథాలని చదివి మిషిఋణం తీర్చుకోవచ్చు శరీరం ఉంటే యజ్ఞయాగాది క్రతువులు చేసి చేసి దేవతారోహణం తీర్చుకోవచ్చు లేనప్పుడు పాపపుణ్యాలు అలాగే ఉండిపోతాయి జీవుడు మోక్షాన్ని ఎలా పొందుతాడు పొందడం కుదరదు అందుకని అమ్మవారు మళ్ళీ మన్మధుడికి ప్రాణం ఇచ్చింది ఇచ్చి మళ్ళీ సృష్టించింది మళ్ళీ ఆయన సాకారుడు ఎప్పుడవుతారో పరమశివుడు అనుగ్రహించాడు ఎప్పుడైతే ఇంత పెద్ద అల్లరి జరిగిందో పరమశివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఆ హిమవంతుడికి తెలిసింది పరమశివుడు వెళ్ళిపోయాట నా కూతురు సపర్య చేస్తున్నప్పుడు నా కూతురు ఎందు అనురక్తుడు కావాలనే మన్మధుడు బాణం వేశాట మూడో కన్ను తెరిచాట ఇంత పెద్ద గొడవైందిటని తెలిసి అంతం కొండలవాదు నెమ్మదిలో నెమ్మనములో ఆవర్తనాలించి వే సంతాపం వన చిన్నబోగిచని సర్వీశ్వరూం కానక అచ్చం తాందోళ విచారయైన తనయం తావేగ గొంపోయే కన్యారత్నము తండ్రి తొట్కొని తనంగానే ఎగశీతాద్రికి అయ్యో అమ్మాయి నివ్వేదో పుణ్యం చేసుకుంటావు పరమశివుడికి సేవ చేస్తావని నేను తీసుకొచ్చి ఇక్కడ సపరియలో వినియోగిస్తే ఆ మన్మధుడు వచ్చి బాణం వీడు ఏమిటి పరమశివుడు మూడోకర్లు తెరవడం ఏమిటి మన్మధుడు కాలిపోవడం ఏమిటి నీకింత అప్రతిష్ట రావడం ఏమిటి రామ్మ వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ ఆ పార్వతీదేవిని తీసుకుని హిమవత్ పర్వతానికి అంతఃపురానికి వెళ్ళిపోయాడు పరమశివుడు తపస్సు కలిపిడు పార్వతీదేవి ఇంటికి వెళ్ళిపోయాడు ఏడి తారకాసుర సంహారం మళ్ళీ మళ్ళీ దేవతలందరూ తలకాయలు పట్టుకున్నారు ఎప్పటికవుతుంది పార్వతీ కళ్యాణం పార్వతీ కళ్యాణం అవ్వాలి సుబ్రహ్మణ్య జన్మని జరగాలి అయితే కానీ తారకాతుర సంహారం లేదు మళ్ళీ కథ మొదటికి వచ్చేసింది ఎలా ఇక ఈ మాట మన ప్రయత్నం మనం తొందరపడిపోవడం మనం వేసేయడం ఇలా ఇట్లాంటి టెంపరి పనులు పనికిరావు మనసులో పార్వతీ పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేయడమే వాళ్ళు అనుగ్రహించి మనని కాపాడాలి తప్ప మనం మన్మధుణ్ణి పంపడం బాణాలు వేయడం ఇటువంటి పనులు చేయకూడదని తెలుసుకున్నారు తెలుసుకుని ఆంతరమునందు శివారాధన నేను చేస్తే ఆయన వెంటనే కోయ తులసాని వేషం కట్టాడు పరమశివుడు వేషం కట్టి మళ్ళీ హిమవంతుని యొక్క ఇంటికి వెళ్ళాడు ఎందుకని కార్య సాధన ఎలా దొరుకుతుంది మళ్ళీ వెళ్ళి తపస్సుకు వచ్చినా మీ అమ్మాయిని పంపించి సపర్య కన్నాడనుకోండి హిమవంతుడు పంపిస్తారేంటి పంపించడం అందుకని కార్యం సాధింపబడాలి అంటే ఎరుకులసాని నోట్లోంచి వచ్చేటటువంటి మాటని సత్యంగా భావిస్తాడు అందుకనే ఆయన ఒక ఇరుకల సాని వేషం లోక సంరక్షణ కొరకు మనం తొందరపడిపోయి తప్పులు చేస్తాం మన్ని రక్షించడానికి పరమేశ్వరుడు ఎంత ఇబ్బంది పడవలసి ఉంటుందో చూడండి కాబట్టి ఆయన కాకా కాకోధరాధీశ కంకణంబులు దా చిరత్న కంకణములు చాల తొడిగి సామజదనుజేంద్ర చర్మం బరము దా కట్టి గంగా నిశానా ధకలిత జూటము కమనీ కమని ఒక కుప్పు కట్టి ఆయన ఆ గొంటికంతటికి కూడా పావులు కంకణాలుగా పెట్టుకుంటాడు ఆ పెట్టుకునే కంకణాలన్నీ తీసి పక్కన పెట్టేశాడు కాకోధరాది శకంకణం బులుదా చిరత్న కంకణములు చాలా తొడిగి రత్నాలతో కూడుకున్నటువంటి కంకణాలు వేసుకున్నాడు వేసుకుని దానితో పాటుగా ఆయన కట్టుకునేటటువంటి బట్ట ఒకటి ఉంటుంది అది సామజదనుజేంద్ర చర్మం వరముదా చికమనీయ కనకం వరమును కట్టి ఏనుగు తోలు ఆయన బట్ట కింద కట్టుకుంటాడు అంటే పరమశివుడికి పట్టుబట్టలు ఉండవా అండి ఆయన అలా ఏనుగుతోలే కట్టుకుంటాడు అండి అని అనుకోకండి ఆయన ఏనుగుతోలు కట్టుకోవడం వెనక ఒక మర్మం ఉంది కాశీపట్టణం ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి క్షేత్రం గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు అక్కడికి వెళ్ళి కాశీపట్టణాన్ని అంతటినీ ధ్వంసం చేసే ప్రయత్నం చేశాడు ఆగ్రహం వచ్చి తపస్సమాధిలో ఉన్న పరమశివుడు లేచొచ్చి వీడితో పెద్ద యుద్ధం కూడా ఏమిటని త్రిశూలంతో పొడిచి పైకెత్తి ఆయన త్రిశూలం మీద ఉండగా దాన్ని పక్కన పెట్టుకుని మళ్లీ తపస్సమాధిలో కూర్చున్నాడు ఈ త్రిశూలానికి గుచ్చుకుని నెత్తురూడిపోతున్నటువంటి ఆ గజాసురుడు పరమశివుణ్ణి సామవేదగానంతో ప్రీతి చెందేట్టు చేశాడు ప్రీతి చెందిన పరమశివుడు తలెత్తి చూసి నీకేం కావాలన్నాడు నా తోలు వాసన రాకూడదు అది ఎప్పుడూ నిత్తురూడుతూ ఉండాలి మీరు నా తోలు కట్టుకోవాలి కట్టుకుని ఈ కాశీ పట్టణంలో కృత్తివాసేశ్వరుడు పేరుతో నా చర్మం కట్టుకున్నటువంటి వాడవై ఏనుగు యొక్క పృష్ఠభాగం ఎలా ఉంటుందో అటువంటి శివలింగంగా వెలియాలని అడిగాడు అందుకే ఇప్పటికీ ఏనుగు పృష్ఠభాగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది కాశీలో ఉన్న కృత్తివాసేశ్వర లింగం మహానుభావుడు పరమదయామయుడు కనుక గజాసురుడు యొక్క చర్మాన్ని తన ఒంటికి కట్టుకున్నాడు అందుకుని ఏనుగు చర్మం కట్టుకుంటాడు తప్ప కట్టుకోవడానికి పట్టుబట్ట లేనివాడే కాదు ఆయన కట్టుకునేది కాబట్టి ఆయన ఆ ఏనుగు చర్మంతో పెడితే పరమశివుడు వచ్చాడని గుర్తుపట్టేస్తాడు ఎరుకల సానిగా వెళ్ళాలి అందుకని ఆ కట్టుకు సామజదనుజేంద్ర చర్మం బరముదా చికమనీయ కనకాంబరమును కట్టి ఎర్రటి పట్టుబట్టోటి కట్టుకున్నాడు గంగా నిషానాధ కలి జూటముదా చిరుంట్రు కొప్పు కట్టి ఆ గంగమ్మతో తడిసిపోయినటువంటి జుత్తుతో ఎర్రటి జుత్తుతో ఉంటాడు అరుణజుటేశ్వరుడు అని పేరు అందుకే జుత్తు ఎర్రగా ఉంటుంది ఆ ఎర్రగా ఉన్న జుత్తు కొప్పు ఇలా కొప్పు కట్టుకుని ఉంటే దాని మధ్యలో బిండెల కన్న ఉంటుంది అందులో గంగమ్మ ఉంటుందిట ఉంటే ఆయన తాండవం చేస్తూ ఉంటే వేళలో నెత్తి మీద బింది పెట్టుకుని తాండవం చేస్తే నీళ్లు ఎలా కదులుతాయో అలా కదులుతూ ఉంటుందిట రావణాసురుడు దర్శనం చేసి స్తోత్రం చేశాడు జటాటవీగల జల ప్రవాహ పావిత స్థలే గడేవలం లంబితం భుజంగ తుంగమాళికం ఢమడ్ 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 ఢమన్ నినాదర్వయం చకారచ తాండవం తనౌతున శివ శివం అని ఆయన తాండవం చేస్తున్నప్పుడు జటాకటాంపని జరీ విలోచి వల్ల జలల్లలాట పట్ట పవకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అగర్వసర్వమంగళ కళాకదంబ మంజరీర స ప్రవాహ మాధురీ విజృంభణ మధుప్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే అంటాడు ఆయన తాండవం చేస్తున్నప్పుడు బిందెలో నీళ్లు తిరిగినట్టు తిరుగుతుంటుంది ఆ గంగమ్మ ఆ గంగతో కూడుకున్నటువంటి కొప్పు చూస్తే కనిపెట్టేస్తారు పరమశివుడు వచ్చాడని అందుకని గంగాల నిశానాథ కలిత తూ టముదా చిరుంట్రు కలు కల కొప్పు కట్టి ఆ సోది చెప్పేవాళ్ళు ఓ పక్కకు ఓ కప్పు వేసుకుంటారు గోదాదేవిలే అలా ఓ పక్కకు ఓ కొప్పు కట్టాడు కొప్పు కట్టి ఆయన ఆ సోది చెప్పడానికి పెడుతూ పావకరాజి తపాల భాగము దాచి తిలకంబుతో చేసి ఆయన లలాత భాగమునందు మూడవ కన్ను ఉంటుంది మూడవ కన్ను చూస్తే గుర్తు పరమశివుడిని త్రినేత్రుడని అందుకని మూడవ కన్ను పక్కకి తప్పించి దాని బదులు పెద్ద కుంకం బొట్టు ఒకటి పెట్టుకున్నాడు సోది చెప్పేవాళ్ళు ఇంత బొట్టు ఏం పెట్టుకోరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సరిపోయేటట్టు ఓ పెద్ద రూపాయి కాసంత బొట్టు ఒకటి పెట్టుకుంటారు అందుకని అంత పెద్ద కుంకం బొట్టు ఒకటి పెట్టుకున్నాడు పెట్టుకుని త్రిశూల హస్తంబు దాచి చేత సజ్జయమర విభూతి దాచి పసుపు పూసి త్రిశూల హస్తంబు దాచి చేత పూల సజ్జయమరా వెలది మేనకల్గు వీరుడు వెలదియ్యి ఎరుక ఎరుక చేతిలో ఎప్పుడూ త్రిశూలం పట్టుకునేటటువంటి పరమశివుడు త్రిశూలాన్ని పక్కన పెట్టేసి ఓ పూలబుట్ట ఒకటి చేత్తో పట్టుకుని శరీరార్ధ భాగవనందు పార్వతీదేవి ఉండేటటువంటి పరమశివుడు పూర్తిగా ఆడదానిగా మారిపోయి సోది చెప్పేటటువంటి ఆడదానిగా వెలది ఆ ఎరుక ఎరుకయు న ఎగుదించే ఎరుక చెప్తానమ్మా ఎరుక అంటూ బయలుదేరి హిమవంతుని యొక్క అంతఃపురానికి వచ్చాడు ఆ హిమవంతుడు మేనకాదేవి తీసుకొచ్చి పరమశివుడిని కూర్చోబెట్టి అసలే ఏమిటో పిల్ల ఇలా అయిపోయింది ఆ పరమశివుడి దగ్గరికి పరిచర్యకి పంపించాం ఆ మన్మధుడు మానవేశాడు ఆయనకి కోపం వచ్చింది ఆయనటో వెళ్ళిపోయాడు పిల్ల ఇంటికి వచ్చేసింది బెంగ పెట్టుకుంది ఏమిటో ఈ అల్లరంతా ఈ పిల్లకి పెళ్ళెప్పుడవుతుంది ఏమిటి ఇలా జరిగింది ఏమిటని పాపం వాళ్ళు తలలు ఉన్నారు సోది చెప్పిస్తే జరగబోయేటటువంటిది చెప్తుంది అని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం జరుగుతుందో చెప్పమ్మా అని అడిగాడు ఆ వచ్చినటువంటి సోది చెప్పేటటువంటి రూపంలో ఉన్న పరమశివుడు అమ్మవారి గురించి చెప్పాడు కువలయలోచన కొన్ని నంబులు కొండల రాజింట నుండగలదు ఉండి నువిధులతో కూడి వనంబునకే శివునకై తపమర్ది చేయగలదు తపమర్ది చేసిన తరలాక్షిని గూర్చి మీనాంక యుమెచ్చగలడు మిచ్చి సంభావించి నీ తండ్రి ఇంటను వేడుక నిను పెండ్లి ఆడగలడు పెండ్లి ఆడి శివుని అర్ధాంగలక్ష్మివై అఖిల భువన రాజ్య సంపదలు కలిగి మోములారుగలగు బాలునికని కని మోదముననుండగలవు ధవలనేత్రా అన్నాడు కువలయలోచన కొన్నిది నంబులు కొండల రాజింట నుండగలదు ఈ పిల్ల కలువలు ఎలా అటువంటి కన్నులున్నటువంటి ఈ పిల్ల కొంతకాలమే ఈ కొండలరాదైనటువంటి హిమవంతుని యొక్క ఇంట్లో ఉంటుంది ఉండి కొంతకాలం అయిపోయిన తర్వాత ఈ పిల్ల అరణ్యానికి వెళ్ళి తపస్సు చేస్తుంది ఆ తపస్సుకి మీనాంక వైరియు మెచ్చగలడు మీనాంక వైరి అంటే మన్మథత్రు అయినటువంటి పరమశివుడు మెచ్చుకుని ప్రత్యక్షం అవుతాడు ప్రత్యక్షమై కన్యాదాత గారి పెళ్లి చేసుకుంటాడు ధార్మికంగా అందుకని ఈ హిమవంతుని ఇంట్లోనే పార్వతీ కళ్యాణం జరుగుతుంది జరిగిన తరువాత ఈ పిల్ల అఖిల భువన రాజ్య సంపదలు కలిగి సమస్త బ్రహ్మాండములకు అధినేత్రి అవుతుంది అయి ఆరు ముఖములు కలిగినటువంటి పిల్లవాడికి తల్లి అవుతుంది ఆ పిల్లవాడు దేవతా సైన్యానికి ఆధ్యక్షం వహించి తారకాతుర సంహారం చేస్తాడు కాబట్టి బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదమ్మా పరమశివుడి గురించి తపస్సు చెయ్యి అన్నాడు అనేటప్పటికీ ఈ పిల్ల నేనైతే పరమశివుడి గురించి తపస్సు చేస్తాను అని తపస్సుకు బయలుదేరింది బయలుదేరితే మేనకాదేవి వెంటపడి అమ్మ తపస్సు అంటే భయంకరంగా ఉంటుంది ఉపవాసాలు చెయ్యాలి ఎక్కడో అరణ్యంలో కూర్చోవాలి మనుషులో నించోవాలి అగ్నిహోత్రంలో నించోవాలి వర్షంలో తడిచిపోవాలి శరీరం సొక్కిపోతుందమ్మా ఇంత లావణ్యంతో ఉండే పిల్లవి వెళ్ళవద్దు వెళ్ళవద్దని వెంటపడింది వెళ్ళవద్దు వెళ్ళవద్దు అంది కాబట్టి ఊ మా అంటే తపస్సుకి వెళ్ళవద్దు ఆ మేనకాదేవి చేత తపస్సుకి వెళ్ళవద్దు అని ప్రార్థన చేయబడినటువంటి పిల్ల కనుక ఆమెకి ఉమా అని పేరొచ్చి వెళ్ళి ఇది పగలని ఇదిరే ఇది చలి ఇది ఎండ వాన ఇది అని సతిత మనమున్న తల్లపక పదపడిక లంబు తపంబున్ ఇది చలి ఇది ఎండ ఇది పగలు ఇది రాత్రి ఇది వాన అని చూడకుండా చాలా కాలం ఆ తల్లి అపర్ణ అయి తపస్సు చేసింది అపర్ణ అంటే ఆకులు కూడా తినడం మనిషి కొన్నాళ్ళు ఆకులే కిని పరమశివుడు బాహ్య సౌందర్యాలకి లొంగేవాడు కాడు సౌందర్యానికి లొంగుతాడు కాబట్టి ఆ తల్లి గర్భలైపోయింది అయిపోయింది అంత తపస్సు చేస్తుంటే ఆమె యొక్క వైభవాన్ని ఆమె యొక్క పాతివ్రత్యాన్ని పరమశివుని ఎందు ఆమెకున్న అనురక్తిని లోకానికి చాటి చెప్పడానికి పరమశివుడే బ్రహ్మచారి రూపం వేసుకొని వచ్చాడు వచ్చి ఆ పరమ తనరు ముమ్మారు చుట్టిన దర్భముంజితో పలమిరుంగు చక్కని గోచితోడ మొలనున్న ధవలంపు చిన్ని వస్త్రముతోడ వెలుపల పెట్టిన వెలిజన్నిదముతోడ ఆ బ్రహ్మజారిగా వచ్చినటువంటి వాడు ఓ గోచి పెట్టుకుని దర్భలతో కూడినటువంటి ముంజి కట్టుకుని ఆ అక్షమాలతోడ ఆ చిన్న కూకటి జుత్తుతోడ మేధావి బొట్టుతోడ యడమ చేత తనదు పొడుగు దండంబు వేల ఉంగరంబును దర్భయును వెలుంగడుగు పట్టి బడుగు కొర్రడైను దించే సూలి మంచు కొండ చూలి కడకు ఓ చేత్తో గొడుగు పట్టుకుని ఓ చేత్తో పెద్ద కర్ర పట్టుకుని కుడి చేతిలో దర్భలు పెట్టుకుని బ్రహ్మచారి పెట్టుకోవలసినటువంటి ఆ ఉంగరాన్ని పెట్టుకుని ఆ పార్వతీదేవి దగ్గరికి బ్రహ్మచారి ఎలా ఉంటాడో అటువంటి రూపంతో దర్భలు ముంజి కట్టుకున్నటువంటి వాడై ఆవిడి దగ్గరికి వచ్చాడు వచ్చి ఓ పార్వతి ఎందుకమ్మా తపస్సు చేస్తున్నావు ఎవరి కోసం తపస్సు చేస్తున్నావు తల్లి అని అడిగాడు పరమశివుడి గురించి తపస్సు చేస్తున్నానండి ఎందుకమ్మా పరమశివుడి గురించి తపస్సు అన్నాడు ఆయనకి ఇల్లాలు కావాలనుకుంటున్నాను అందుకు తపస్సు చేస్తున్నానండి అంటే బ్రహ్మచారి రూపంలో ఉన్న శివుడు ఎవరో శివనింద చేయడం కాదు శివుడే తన కొరకు వివాహ తనని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తున్న పార్వతీదేవి దగ్గరికి వచ్చి తనని తాను నింద చేసుకున్నాడు బ్రహ్మచారి రూపంగా అయ్యయ్యో అతని కోసం పెద్ద తపస్సు కూడా ఏమిట మన మొహం ఎటువంటి వాడో తెలుసా తరలాక్షియా అతడు ధనవంతుడందుమా కోరివేడిన కాని కూడులేదు చిన్నారి వయసున చిన్నవాడందుమా ఏనాటి వడుకో ఇరుకలేదు ఆకారమున అతడు ఫలిమేటి ఎందుమా ఆకారమిట్టిదో అరయరాదు కులగోత్రములు రెండు తెలియదందుమా తల్లితండ్రులిప్పుడు ధరణి లేరు తిలుప వీడు దేవుండు చూడడే మాయ చేతో కపట మంత్రములను మగువ నిన్ను ఎట్లు మరగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు అన్నాడు ఓ పిచ్చి పార్వతి శివుడి గురించి తపస్సు ఏమిటమ్మా ఆయన గురించి తపస్సు ఏమిటమ్మా తరలాక్షియాతడు ధనవంతుడందుమా కోరివే దిన కానికుడులేదు ఆయన ఏమన్నా బాగా డబ్బున్న కోసం పోని ఏమైనా తపస్సు చేస్తున్నావా అంటే భవతి భిక్షాం దేహి అని చెప్పి ఓ కపాలం ఒకటి చేత్తో పట్టుకుని వెళ్ళి ఆ అందరి దగ్గర భిక్షాటన చేస్తాడు భిక్షాటన చేసేవాడితో పెళ్లి కోసం పెద్ద తపస్సు ఏమిటమ్మా అన్నది ఆయన నిజంగా చేతకాక భిక్షాటన చేసేవాడు కాడు అందరికీ అన్నం పెట్టే అధికారాన్ని తన భార్య అన్నపూర్ణకి ఇచ్చాడు ఆడదాని దగ్గరికి వెళ్ళి అన్నం అడగడా అని సిగ్గుపడతారేమో లోకాధీశుడైన నేనే వెళ్ళి బిక్షా భవతి భిక్షాందే అంటున్నాను మీకెందుకు రా రండి వెనకాతలని తాని నిలబడ్డాడు మన కోసం నించున్నవాడు తప్ప తనకి అన్నం లేక వెళ్ళి నించున్నవాడు కాడు కాబట్టి తరలాక్షియాతడు ధనవంతుడందుమా కోరివేడిన దికుడు లేదు చిన్నారి వయసున్న చిన్నవాడందుమా ఏనాటి వాడకో ఎరుకలేదు పోని మంచి అవనంలో ఉన్నాడందామా ఎప్పుడు పుట్టాడు పరమశివుడు నాకు చెప్పు ఎప్పుడు పుట్టాడో తెలియదు అసలు వయసు ఎంతో తెలియదు అంత వృద్ధుడు ఆయన గురించి తపస్సు ఏమిటమ్మా ఎప్పుడు పుట్టాడో తెలియని వాడితో పిల్లాడు ఇప్పుడు పుట్టాడండి వయసు ఎంత అండి అని చెప్పేవాడు ఎవరైనా ఉండాలా పరమశివుడి డేట్ ఆఫ్ బర్త్ చెప్పేవాడు ఎవరైనా ఉన్నారా ఎందుకమ్మా ఆయన కోసం తపస్సు ఏమిటమ్మా అంటే ఆయన నిజంగా ఏదో ఎప్పుడో పుట్టినవాడు వృద్ధుడు అని కాదు దాని అర్థం శివమహింనా స్తోత్రంలో పుష్పదంతుడు అంటాడు నమో నీధిస్తాయ ప్రియత నమో నమక్షోదిస్తాయ స్మరహర మహిస్తా ఈత నమో నమో వర్షిస్తాయత్ర నమో నమ స్మది గమితి శర్వాయనమహ అంటాడు అందరికన్నా వృద్ధుడైనా అందరికన్నా యవనంలో ఉన్నవాడయినా అందరికన్నా దూరంగా ఉన్నవాడైన అందరికన్నా దగ్గరగా ఉన్నవాడైనా ఆయన కాలాతీతుడు కనుక ఆయన కాలమనకు లొంగేవాడు కాదు వయసుతో సంబంధం ఉండదు ఆయనకి అందుకే ఆయన మొట్టమొదట చదర్ముఖ బ్రహ్మగారిని సృష్టించి వేదములిచ్చి ఈ లోకాలన్నింటినీ సృష్టి చేయవయ్యా అన్నాడు ఆ బ్రహ్మగారు కూడా ఒకప్పుడు పడిపోతాడు పడిపోతే అయ్యో పాపం అందరికన్నా ముందు పుట్టి లోకాలు సృష్టించిన ఈ బ్రహ్మగారి పుర్రె కూడా ఇలా పడిపోతే బాగుంటుందా అని తీసి తణపకి చుట్టి మెడలో వేసుకున్నాడు ఇలా ఒక్కొక్క పుర్రె ఒక్కొక్క పుర్రె పెరిగిపోతుంటే బ్రహ్మగారుల పుర్రెలన్నీ ఆయన మెడలో పడ్డాయి పడితే బ్రహ్మమస్త కావలి బద్ధతే నమస్సివాయ అన్నారు శంకరాచార్యుల వారు ఆయన మెడలోయ పునుకల పేరు కంఠమన భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎత్తి నివాసము మేరు విల్లుగా అనుబ దంతి చన్మములు హస్తములం కపాలచూలములు పడిబడి ఆ కపాలమాల మెడలో ఉంటుంది అంటే ఆయన ఏదో తంత్ర విద్య కోసమని చెప్పి మెళ్లో పురి మాల వేసుకునేవాడు కాడు అంత మంది బ్రహ్మను వెళ్ళిపోయినా నేను ఇలాగే ఉన్నానని చెప్పడానికి నేను శాశ్వతున్న చెప్పడానికి బ్రహ్మల కపాలములతో కూడిన మాల వేసుకుంటాడు బ్రహ్మలు వెళ్ళిపోయారు పుర్రే రుద్రభూమిలో పడిపోవడం ఏంటని మెడలో పెట్టుకుంటున్నాను కాబట్టి అటువంటి వాడమ్మా పైకి మాత్రం తన తత్వాన్ని తానే దాచి తనని తానే చేసుకుంటాడు చిన్నారి వయసున చిన్నవారమా ఏనాటి వాడుకో ఇరుకలేదు ఇతడు ఆకారమున అతడు భలిమేటి ఎందుమా ఆకారమిట్టిదో అరయవాదు అసలు శివుడు ఈ రూపంలో ఉంటాడని చెప్దామంటే అంటే ఏమిటైన రూపం అరూప అని పేరు ఆయనకి రూపం ఉందా అంటే శివలింగం రూపం లేదా అంటే ఓ రూపం ఉంది దానికి కళ్ళు ఎక్కడ ఉక్కి ఎక్కడ చెవులు ఎక్కడ కాబట్టి అసలు ఆయన రూపమేదమ్మా రూపం లేని వాడికి పెళ్ళి ఏమిటమ్మా ఆయన రూపం ఇది అని చెప్పు అరవై మూడు రకాలైనటువంటి కళ్యాణమూర్తులు ఉన్నాయి శివుడికి ఏదైనా రూపం ఎవరిని రేపు పొద్దున్న ఏ రూపాన్ని చేసుకోవాలి ఇవి అటువంటి వాడితో పెళ్ళేమిటమ్మా అది కాదు అర్థం రూపం లేనివాడన్న మాటకు అర్థం ఏమిటంటే యజుర్వేదం ప్రార్థనా శ్లోకంలో చెప్పింది ఆపాతస్తన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్పాటికమివిలసత్ పూర్ణేందువంతం మృతై అస్తూ కప్లుతేకమీశమనిషం రుద్రాను వా జాయేత్ తీసియే ధ్రువపదం విప్రోభిషించీివం బ్రహ్మాండవ్యప్తదేహాజితమరుచా భా సమానా భుజంగైంది ఆయన ఈ బ్రహ్మాండమంతా కూడా శివలింగంగా నిండిపోయి ఉంటాడు పైన ఉన్నటువంటి చంద్రుడి నుంచి అమృతధారలు పడి శివలింగం చల్లబడుతూ ఉంటుంది ఆ లోకాలు చల్లగా ఉన్నాయంటాం అంటే శివలింగాకృతిని కలిగిన ఈ బ్రహ్మాండము చంద్రుడి నుంచి స్రవించేటటువంటి అమృత చేత చల్లబడుతుంది బ్రహ్మాండమంతా నిండిపోయిన పరమశివుడికి రూపం తీసుకురామంటే ఎక్కడి నుంచి ఉంటుంది రూపం కాబట్టి అసలు తత్వం ఏమిటి అంటే అమ్మా అంతటా నిండిపోయినటువంటి వాడు ద్యోమవత్యప్పదేహాయా దక్షిణామూర్త ఏ నమ శంకరాచార్యుల వారు అంటారు నీకు నేను పూజ చేయాలంటే ఎలా చేయనయ్యా సాధ్యమవుతుంది ఆ వస్త్రోధిధ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత అంటారు ఏది నేను నీకు పంచి ఇస్తాను నీ ఒంటికి పంచె కట్టాలంటే నీ చుట్టూ తిరగాలంటే నేను సహస్ర కరములు కలిగినటువంటి సూర్య భగవాను చెయ్యి అన్ని చేతులుంటే నీకు పంచ కట్టగలను అంతటా నిండిపోయిన వాడికి ఎక్కడ కట్టడం అసలు నీకు పంచల్ని వేసేటటువంటి సాలేవాడు ఎక్కడ అంత పంచ అవన్నేస్తాడు అంతటా నిండిపోయినవాడు అందుకనే ఆకారమున అతడు బలమేటి ఎందుమా ఆకారమెట్టిదో అరయరాదు కులగోత్రములు రెండు తెలియదందుమా తల్లిదండ్రులు ఇప్పుడు ధరణి లేరు ఆయన కులమేమిటో గోత్రం ఏమిటో తెలుసుకోవాలా రేపు పొద్దున ప్రవర చెప్పాలా బలానా ఏమంటే మీ అల్లుడు గోత్రం ఏమిటని ఎవరైనా అడిగితే పూజ చేయిస్తామని ఏం చెప్పా ఆ తల్లి తండ్రి ఉంటే కదా గోత్రం అడగడం ఏమండి మీ అబ్బాయిని చేసుకుందాం అనుకుంటున్నాం అని అడుగుతాం అంటే పరమశివుడికి తల్లి ఎవరు తండ్రి ఎవరు ఆయనే లోకాలకి తల్లి తండ్రి పరమశివుడికి ఉన్న గొప్పతనం ఏమిటంటే లోకంలో ఒక మాట ఉండి ఆ మాటకు అర్థం లేకుండా చేసిన వాడు అసలు మాట ఉండి దానికి అర్థం లేకుండా ఉండదు కొన్ని కొన్ని భాషలు ఉంటే ఆ భాషలకు అక్షరం ఉంటుంది ఆ అక్షరం పలకదు పలకన దానికి అక్షరం ఎందుకో ఎవరికి తెలియదు అదో విచిత్రమైన భాష సిఓయూఎల్డి ఉందనుకోండి కుడ్ అనకూడదు కుడ్ అన్నది మరి ఎల్ ఎందుకండి అన్నారు అనుకోండి ఏమీ పలకదు ఈ ఎందుకది ఎందుకదివో తెలియదు అలాంటి అర్థం లేని భాషలు కావు సంస్కృతం తెలుగు ఇటువంటివి దేవ భాషలు అందులో అక్షరం ఉంది అంటే పలుకుతుంది అంతే పలకకుండా ఉత్తినే కూర్చునే అక్షరాలు అలా ఏమి ఉండవు కాబట్టి అటువంటి పరమశివుడు మహానుభావుడు ఆయనకి తల్లి తండ్రి ఒకళ్ళు ఉండవా ఏడమ్మా తల్లి తండ్రి అంటే ఆయన అనాది ఎప్పటినుంచో ఈ లోకములలో ప్రథముడు ఆయనే అన్నిటినీ తమలోకి తీసుకునేది ఆయనే మళ్ళీ బయటికి వదిలేదాయని అయినప్పుడు ఆయన కన్నా ముందున్నవాడు ఎవరు ఉంటాడు ఆయన కన్నవాడు ఎవరు ఉంటాడు ఉండడు కాబట్టి ఆయన అనంతుడు ఇది చెప్పడానికి కులబోత్రములు రెండు తెలుగుత మందుమా తల్లితండ్రులు ఇప్పుడు ధరణి లేరు తెలుప ఒంటివాడు దేవుండు చూడడే అసలు నిజం చెప్పాలంటే ఒంటివాడమ్మా ఆయన తప్పికే ఉంది లోకంలో ఉన్నదంతా అదొక్కటే సర్వం శివమయం జగత్ కాబట్టి తెలుప ఒంటివాడు దేవుండు చూడడే మాయచేతో కపట మంత్రములనో ఎట్లు నిన్ను ఎరిగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు చేతో మంత్రాలు వేసి నువ్వు ఆయనకి వశమైపోయేటట్టుగా చేశాడు మా తప్ప పరమశివుడికి నువ్వు తగిందని విటి నా మాట వినుమాని తపస్సు అని రే పొద్దున్న పెళ్ళి చేసుకుంటావు నిజమే శివుడు ఒప్పుకున్నాడు పెళ్లి చేసుకోవాలి మీ నాన్నగారు ఏం చేయాలి పెళ్ళి అనగానే ఓ పంచల్సా పట్టుకొచ్చి ఇచ్చి అల్లుడు కట్టుకోవాయి అనాలి ఆయన ఏం చేస్తాడు చీనాంబరంబులు చెలువప్ప కట్టడు మదసింధురేంద్ర చర్మంబుగాని రత్నకంకణములు రమణుడై తరగడు ఫణిలోక రాజ కంకణము కాని చందనగంధునై పూయడు మదపంచు కాని పువ్వుల దండలు భోగియరముడు వెలయి తలేనిరే విలుగు కాని ఇంతనుందల్లడు కాని ఎనయసింహమె తరుణి తిలుప సిగ్గయ్యడిది వెర్రి ఎనగ శివుడ ఎపుడు వినవె చెప్పుమా ఏమిటమ్మా రేపు పొద్దున్న మీ నాన్నగారు పంచల్సా పెడతారు మంచి పట్టు పంచ ఏ తక్కువ వజ్రాలు వైఢూర్యాలతో కూడుకున్నటువంటి సమస్త ధాతువులతో ఉన్నవాడు పర్వతం నీ తండ్రి ఇచ్చి కట్టుకోవా అంటాడు ఆయన మదసింధురేంద్రచర్ మంబుకాని చీనాంబరములు నాకు కొద్దాయా నేను రక్తం ఓడుతున్న ఏనుగు తోలు కట్టుకుంటానంటాడు రేపు పొద్దున్న పెళ్లి చేసుకోవడానికి వచ్చి పేటల మీద కూర్చొని పైకి లేస్తారు అంత రక్తం కొంగుముడి వేద్దామంటే నీ పట్టు కొంగుకి ఏనుగు తోలుకి ఎలా వేస్తారు ఎంత అసహ్యంగా ఉంటుంది చూసేవాళ్ళకి వాళ్ళకి అతనితో పెళ్ళి నీకు అంటే ఏనుగుతో కట్టుకున్నాడని తక్కువ అనుకోకండి దాని తాత్వికమైన అర్థం ఏమిటంటే గజాసురుని యొక్క చర్మం కట్టుకుంటాడు అన్న దానికి అర్థం ఏమిటంటే మాయని తొలగించగలిగిన వాడు అని ఇప్పుడు నేను అదంతా వ్యాఖ్యానం చేయడం సాధ్యం కాదు అందుకని మాయని తొలగించగలిగినటువంటి వాడు త్రిశూలము చేత్తో పట్టుకుంటాడు త్రైగుణ్యంసు లమీత శ్యాపరసు సత్యనిష్టత అంటుంది లింగపురాణం అందుకని మహానుభావుడైనటువంటి పరమశివుడు ఏనుగుతోలు కట్టుకుంటాడు అంతే గజాసుర సంహారం చేసి ఆయనకి వరం ఇచ్చాడు కాబట్టి కానీ ఇక్కడ బ్రహ్మచారి చెప్తున్నాడు పట్టుపంచ కట్టుకోడు రేపు పొద్దున్న తోలు కట్టుకుంటాడు ఎంత అసహ్యంగా ఉంటుంది మీ నాన్నగారు మంచి మంచి కంకణాలు అవి తీసుకొచ్చి అల్లుడు వేసుకోవాలి అని అక్కడ పెడితే అలా వేసుకోడు ఆయన దగ్గర రకరకాల సైజులు పెట్టులు ఉంటాయి ఒక్కొక్క పెట్టి తీస్తాడు ఓ పెద్ద పావు నచ్చుతుంది ఆయనకి ఆ పావు తీస్తాడో మొలకెట్టుకుంటాడు పోని యజ్ఞోపవీతం కూడా వేసుకోడు విచిత్రం ఇంకో పెద్ద పాము తీస్తాడు మెళ్ళలో ఇటు నుంచి ఇటు వేసుకుని దాన్ని కుక్కెన్లో ఉమ్ముడేసుకుంటాడు ఇంకో పెద్ద పావును తీస్తాడు నడువుకి బెల్ట్లా పెట్టుకుంటాడు చిన్ని చిన్ని పిల్ల పావులు అవి తీసి ఉంగరాలు పెట్టుకుంటాడు ఇంకా ఇంకో సైజు పావులు ఆ పెట్లోంచి తీసి కంకణాలు వేసుకుంటారు శంకరాచార్యులు వారు తెప్పి పొడిచారు సౌందర్యాలలో అమ్మవారి కళ్ళల్లో నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్యులు వారు ఒకప్పుడు చెప్పవలసి వస్తే మరి నవరసాల్లో భయం కూడా ఉంది అమ్మవారి కళ్ళల్లో భయం చెప్తే అసహ్యంగా ఉండదు లోకాలకి భయం పోగొట్టగలిగిన ఆదిశక్తికి భయం వేసింది కళ్ళల్లో అంటే ఎలా చెప్పాలి అది శంకరు కాబట్టి చెప్పాడు ఎలా చెప్పారంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూర్చుంటే సరస్వతీదేవి వచ్చి వీణ మీద పరమశివుని యొక్క వైభవాన్ని కీర్తిస్తోంది పార్వతీదేవి పొంగిపోయింది మా ఆయన అని పొంగిపోయి ఎవరూ చూడలేదనుకుని ఇలా చేయిజాపి ఆవిడ చేయి ఆయన చేయి పట్టుకుంది పట్టుకునేటప్పటికి ఏదో చల్లగా పాకినట్టు అనిపించింది ఇలా చూసేటప్పటికి ఆయన చేతి మీద ఉన్నటువంటి పిల్లపాం ఒకటి వీడి చేతి మీదకి ఎక్కుతోంది హరాహిభ్యో భీత అన్నారు శంకరాచార్యుల వారు ఇలా చూసుకుని అట్టించి టెక్కుతున్న పిల్లపావం చూసి ఇలా అంది అమ్మవారు అమ్మా నీ కథలో భయం కనపడింది అన్నారు అందంగా చెప్పడానికి శంకరాచార్యుల వారు అంత అందంగా మార్చారు శ్లోకాన్ని శివే శృంగారాధ్రా తదితర రజనే కుత్సమపరా సరోష గంగాయాం గిరిశ చరితే విశ్వయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జనమి సఖీషు స్మేరా తేమయి జనని దృష్టి సకరుణ అన్న శ్లోకంలో నవరసాలను ఆవిష్కరించారు శాంతం చెప్పల ఏమ్మా శాంతం చెప్పలేదే అమ్మవారికి అసలు మా అమ్మే శాంతమూర్తి కొత్తగా చెప్పడం ఏమిటన్నారు అసలు రహస్యం అది కాదు శక్తి శాంతిస్తే ఇంకా అర్థమై ఉంటుంది అందుకని శాంతం చెప్పలేదు కాబట్టి అమ్మవారు రేపు పొద్దున్న మీ నాన్నగారు తీసుకొచ్చి కంకణాలు ఇస్తే పెట్టుకోడు రత్న కంకణములు రమణపతొడగడు పనిలో ఒక రాజ కంక కాని అవి పోని ఏవో బ్రతపాములు చిన్నపాములు కట్టలపాములు ఇలాంటివి కావు పక్కన ఎవడో నారస్వరం ఊడేవాడిని పెట్టుకుందాం ఉంటే వాసుకి లాంటి మహాసర్పాలని పెట్టుకుంటాడు వడ్డానక ఎవడు దగ్గరికి వెళ్తాడు ఇక ఏమిటి ఆయనకి పౌరోహిత్యం చేసి పెళ్లి చేసేవాడు కూడా ఉండవా ఎవడో దగ్గరికి కూర్చుని పెళ్లి చేయించేవాడు అని పాములెట్టు కూర్చుంటే వచ్చిన మంత్రం మరిసిపోతాడు అమ్మా ఎవడే పెళ్ళి ఏమిటమ్మా ఆయనతోటి పైగా చందనగంధం భుజానడై పూయడు మదపంచబాణ భస్మంబుగాని చక్కగా చందనంగా పీసి చందనం రాసుకోండి అని గిన్నెతో అక్కడ పెడితే జానరై చక్కగా ఉంటుంది నిన్న చందనం పూసుకోవాలి పెళ్లి కొడుకు అంటే అది మానేసి నేను ఇది రాసుకోండి రాసుకోనండని తన మూడవ కంటి మంటతో కాల్చేసిన మన్మధుని బూది తెచ్చుకుని చేతిలో వేసుకుని కాసి నీళ్లు పోసుకుని కలుపుకుని దోషుడి మీరు చెయ్యట్టి మంత్రం చెప్పేది అది ఎంత ఒంటి అంతా ఇలా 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 పెట్టేసుకుంటాడు వీడి దగ్గరికి వెడితే శవభస్మ అందులో ఉగ్రమైనటువంటి తేజస్సుతో కాలిపోయిన మన్మథ భస్మం ఏమిటమ్మ ఆయన నీకు పెళ్లి కొడుకు కావాల్సి వచ్చాడు ఎంత అసహ్యంగా ఉంటుంది నీ పొద్దున్న ఇవన్నీ అనుకునేరు కాదు మిందాస్తుటి ఎందుచేత ఆయన పాములు చేతకాని వాడై పెట్టుకోడు లోకంలో మీరు ఏ దానం చేయండి పుచ్చుకునేవాడు ఉంటాడు ఇనుము దానం చేస్తున్నానన్నాను అనుకోండి పుచ్చుకుంటాడు ఎవరిని మా ఇంట్లో ఒక త్రాసువం దానం చేద్దాం అనుకుంటున్నాను పుచ్చుకుంటారా అన్నారు అనుకోండి మీరు వెయ్యి రూట ఆరు ఇస్తానన్నా ఎవరు పుచ్చుకోరు త్రాసుభావం ఎవరు పుచ్చుకుంటాడు పాము మృత్యువుకి సంకేతం ఆయనకి పాములు ఆభరణములంటే మృత్యువు ఆయనకు ఆభరణం ఆయన ఏం చేయలేదు ఆయన యమధర్మరాజు గుండెల మీద తన్ని చంపేశాడు యముణ్ణి కాముణ్ణి కాల్చినవాడు యముణ్ణి చంపినవాడు పరమశివుడు ఒక్కడే అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తే వక్షస్థానంతా గౌరీపతే మచ్చేతో మణిపాదుకాభిహరణం శుభోసద అంగీకురు అన్నారు ఈశ్వరా యమధర్మరాజు వక్షస్థలం మీద తనినప్పుడు మీ కాలు ఎంత సొక్కిపోయిందో నా మనస్సన్న మణిపాదుక తొడుక్కోండ అంటే ఆయన పావులు పెట్టుకుంటాడన్న మాటకు అర్థం ఏమిటంటే కాలాతీతుడు మృత్యువు ఆయనకి ఆభరణము తప్ప మృత్యు ఆయనని గ్రసించలేదు అని గుర్తు కాబట్టి అమ్మ పనిలోక రాజకంకణము కానీ ఆయన చందనం రాసుకోకుండా ఆ మదపంచబాన భస్మంబు కానీ మన్మద భస్మం పూసుకుంటాడు అంటే అందరి కోర్కెలు తీర్చగలిగినవాడు తప్ప తనకొక కోరిక ఉండి తీరక ఏడిచేవాడు ఆయన కాదు అందుకనైన భస్మ అంటే శాశ్వతమైనటువంటి వాడై ఉంటాడు ఓం నమో భగవతే సదాశివాయ సత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక హర్త్రే సకల లోకైక సంహర్త్రే सकल सकलोकसाक्षिणे सकलिगम गुह्याय सकलोकप्रद सकदुरीताभंजनाय सकलजगदयंकर शशाखशेखराय शाश्वत निजा निरामस निराभायकाय निष्कय निष्पंचा निर्दन्वायसंगा निर्मलाय निर्मलायु निरूपम विभवाय बुद्ध परिपूर्ण परम प्रकाशाय परम शांत प्रकाशाय तेजोमयाय तेजोधिपत జయ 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 రుద్ర మహారుద్ర మహారుద్ర అవతార మహాభైరవ కాలభైరవ కల్పాంత భైరవ కపాలమాధర ఖట్వాంగ ఖడ్గ శూల చర్మ ధర మృఢమృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమ అని కవచం స్ఫోత్రం చేసిందంటే మహానుభావుడైనటువంటి వాడు అందరినీ అనుగ్రహించగలిగినటువంటి ఘోర అఘోర రూపములు ఉన్నవాడే తప్ప ఆయన కోరికలతో కాలిపోయేవాడు కాదు అటువంటి వాడు కాబట్టి కాముణ్ణి కాల్చిన వాడమ్మా అది లోపల స్తోత్రం పైకి చందనం రాసుకోడు వదపం ఆ మన్మద భస్మ రాసుకుంటే అని పైకి